యువతను మోసగించిన బీజేపీకి బుద్ధి చెప్పాలి. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణరావు. బీజేపీ దేశంలోని యువతని మభ్యపెట్టి మోసగించి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ పదేళ్ల పాలనలో యువకులకి ఏమి చేశారని నేటి యువత ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారం చేపట్టిన బీజేపీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్న నరేంద్ర మోడీ కనీసం రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని విమర్శించారు. పదేళ్ల మోడీ పాలనలో ఇరవై కోట్ల ఉద్యోగాల నియామకాల భర్తీ అంశాన్ని పక్కకు పెట్టి పార్లమెంట్ ఎన్నికల ముందు సర్జికల్ స్ట్రైక్లు, యుద్ధం చేపడుతూ హడావుడి చేసి పార్లమెంట్ ఎన్నికల అనంతరం ఊస్తే ఎత్తరని చురకలంటించారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలకి మూడు మాసాల ముందు నుండి బీజేపీ అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ జరపకముందే దేశంలో గ్రామ గ్రామాన అయోధ్య రాముని అక్షింతల్ని ప్రజలకి మభ్యపెట్టి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని విమర్శించారు. అయోధ్య అయోధ్య శ్రీరాముని కళ్యాణానికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదని, బీజేపీ చేపడుతున్న విధానం సరైంది కాదని తప్పుపట్టారు. బీజేపీ పాలనలో వృద్ధి రేటు పూర్తిగా క్షీణించిందని, యువతకి ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయన్నారు. ఇప్పటికైనా యువత మేల్కొని మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించాలన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్ముతూ కార్పొరేటు సంస్థలకి కొమ్ము కాస్తున్న మోడీ సర్కార్ని ఇంటికి పంపాలంటే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అనుబంధ సంఘాలు, యువత పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలుపొందించుకోవాలని పిలుపునిచ్చారు.
సెమీఫైనల్ మ్యాచ్ లో మనం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎదగొట్టి, తెలంగాణ కలియుగ బదలగొట్టి, తెలంగాణ యువత అంతా సంకల్పించి ప్రజాప్రభుత్వాన్ని మనం ఏర్పరచుకున్నాం. మనం ఏర్పరచుకున్న ప్రజాప్రభుత్వం కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ యొక్క ప్రజా పరిపాలన కొనసాగాలంటే, ఏదైతే సంబంధించి మన రిజర్వేషన్ మనకు ఉండాలంటే, ఏదైతే ఈ యొక్క జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించి గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఏదైతే దూర దృష్టితో గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు చాలా దూర దృష్టితో ఆలోచించి ఈ రోజు యువకుల కోసం, యువకుల సమస్యలు పరిష్కరించాలని, యువతకి ప్రతినిధిగా నాయకులు ఉండాలని చెప్పి ఏదైతే యువకులైన నాకు అత్యధిక చిన్న వయసులో ముప్పై ఒక్క సంవత్సరాలకే శాసనమండలి సభ్యులుగా నాకు అవకాశం కల్పించారు. దానితో పాటు ఈ యువత తెలంగాణ ఉద్యమం కానీ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కానీ క్రియాశీలంగా పాత్ర పోషించింది యువకులు. ఈ యువకుల సమస్యలు పరిష్కారం అవ్వాలంటే యువ నాయకులు ఉండాలని చెప్పి ఈ రోజు ఈ పెద్దపల్లి పార్లమెంట్ కూడా అత్యధిక చిన్న వయసులో ఏదైతే ఉన్న పదిహేను పార్లమెంట్ లో అత్యధిక చిన్న వయసు ఉన్న ఏదైతే గడ్డ వంశీకృష్ణ గారిని ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. ఈ రోజు యువత యువకుల్ని గెలిపించుకుంటే మన సమస్యలు ఏంటి వారికి తెలుస్తాయి, వారికి తెలుస్తాయి. ఆ సమస్యలపై మాట్లాడతారు, మన సమస్యలు పరిష్కరించడానికి వారికి ఈజీ అవుతుంది. ఈ రోజు రెండింటినీ పక్కన పెట్టి B J P party B R S party, B R S party B J P party రెండు వేల వేల కాదు మిత్రులారా, రెండు ఒకటే. బీజేపీ పార్టీ భారతీయ జనతా పార్టీ అయితే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఇస్తున్నారు సబ్ది. ఇద్దరు రెండు ఒకటే. ఈ యొక్క రిజర్వేషన్ వాతావరణ రిజర్వేషన్లు తీసేసామని చెప్పి గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏదైతే రిజర్వేషన్లు తీసేస్తానని మాట్లాడిందో అది బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ సూచన మేరకు ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడారు. ఈ రోజు విద్యార్థులకి మెరుగైన ఉచిత విద్య కావాలన్నా, మన రిజర్వేషన్ మనకు ఉండాలన్నా పెద్దపల్లి పార్లమెంట్ రెవల్యూషన్ పెన్షన్ కూడా జరిగిపోయింది. మన పార్లమెంట్ అభ్యర్థి వంశీ కృష్ణ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత యువకులపై ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా యువకులకి ప్రాతినిధ్యం ఇచ్చి ఈ యువత పొద్దున తెలంగాణ భవిష్యత్తుని ఏదైతే నిర్మిస్తారో, తెలంగాణ కళ సాగరంలో ఒక యువ ముఖ్యమంత్రికి తోడుగా యువకులు ఉంటే బంగారు తెలంగాణ ఏదైతే సాధించడానికి సులభమవుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు తెలంగాణ ప్రజలు పెద్ద దోష పెట్టడం జరిగింది. ఈ రోజు ఏదైతే చిన్న అన్నారో చెప్తా, బీజేపీ పార్టీ ప్రతిక్షణం బయటకు వచ్చి మాట్లాడుతుంది. ఏదైతే సంబంధించి పది సంవత్సరాల మనం అడిగింది వాళ్ళ ఉద్యోగాలు, మనం అడిగింది మెడికల్ కాలేజ్, మనం అడిగింది మన తల్లిదండ్రులు ఇబ్బంది పడకుండా రైతు కుటుంబాలకు సంబంధించి రుణమాఫీ చేయాలని చెప్పి మనం అడిగాము. ఇవన్నీ పక్కన పెట్టి ఏదైతే శ్రీరామనవమిని ఏదైతే జాతీయ ఫెస్టివల్ చేస్తానంటూ ఈ బీజేపీ శ్రీరామనవమి బీజేపీ పార్టీ పుట్టకముందు మనం రాముడిని పూజిస్తాము. మన తెలంగాణ కానీ భారతదేశ సంస్కృతి చాలా పెద్దది. మనం ఏదైతే భద్రాచలం పోతే శ్రీరాముని పూజిస్తాము, కొండలకు పోతే అంజముని పూజిస్తాం, ఇళ్ళకు వస్తే శ్రీరాముని పూజిస్తాము, వేదాలకు పోతే మల్లముని పూజిస్తాము, ఏదైతే శ్రీశైలం పోతే శివుణ్ణి పూజిస్తాము, తిరుపతి పోతే ఏడుకొండల వెంకన్నని పూజిస్తాము. మనం ఏ రోజు ఏ దేవుణ్ణి పూజించాలనేది మన స్వేచ్ఛ, దేవుడు అనేది నమ్మకం, డెవలప్మెంట్ అనేది అవసరం. ఈ రోజు మన కుటుంబంలో ఏదైనా గుండెపోటు వస్తే ముందుగా మనము ఆ వ్యక్తిని మనం హాస్పిటల్ తీసుకుపోతాం. హాస్పిటల్ తీసుకుపోయినాక దేవునికి మొక్కుతాం. సర్జరీ మంచి కావాలి, నా నాన్ననో మా అన్ననో ఏదైతే ఆరోగ్యంతో బయటికి రావాలని చెప్పి మొక్కుతాం. హాస్పిటల్ అనేది అవసరం, దేవుడు అనేది నమ్మకం. మనం దేవుడిని నమ్మాలి, మన అవసరం తీరని. కానీ బీజేపీ పార్టీ అవసరాన్ని పక్కన పెట్టేసి కేవలం నమ్మకంతో చూపిస్తూ ఏదైతే మన మధ్యలో ఉన్న మతాన్ని కులం వారిగా కానీ రాజకీయ లబ్ధి పొంది ఓట్లు దాడుకునే ప్రయత్నం చేస్తుంది. రాహుల్ గాంధీ గారు ఏదైతే జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి, ఏదైతే కన్యాకుమారికి వెళ్ళి జమ్మూ కాశ్మీర్ వరకు వారు పాదయాత్ర చేశారు. వారు పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాల దగ్గరికి వెళ్ళారు, రైతుల దగ్గరికి వెళ్ళారు, విద్యార్థుల దగ్గరికి వెళ్ళారు, యువకుల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ప్రజల సమస్యలు ఏదో తెలుసుకొని ఆ అంశాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు. ప్రజలు కోరుకున్న అంశాలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగు కోసం ఆయన ప్రాణాలు త్యాగం చేయడానికైనా ఆయన సిద్ధంగా ఉండి ఏదైతే భారతదేశం మొత్తం కూడా కలిసికట్టుగా ఉండాలి, యువకులందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఇండియా అనేది ఏదైతే మన చేతులు పిడికిలు ఏ రకంగా ఉందో ఆ రకంగా ఉండాలి. విభజిస్తే రేపు పొద్దున మన దేశానికి బీజేపీ పార్టీతో ఒక ముప్పుంది, మన స్వాతంత్రాన్ని స్వేచ్ఛని గుర్తు చేసుకునే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుంది అని చెప్పని ప్రతి క్షణం అనుక్షణం వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. అసలు యొక్క నాయకుడు రేపు పొద్దున ప్రధానమంత్రి అయితే, ఇసలు యువకులు రేపు పొద్దున మనకి ఏదైతే పార్లమెంట్ సభ్యులుగా అయితే తెలంగాణ కోసం మనకు కావాల్సిన రెండు లక్షల ఉద్యోగాలలో పాటు ఈరోజు బీజేపీ పార్టీ నాయకులు అంటారు మూడు నెలల కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? అదే మీరైతే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నా, ఏదైతే మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారంటే ఏదైతే ప్రగతి భవన్ ముందు మీరు ఏర్పరిచిన గడిని బద్దలు కొట్టి ప్రజలు ప్రజల సమస్యలు చెప్పుకోనికి దాన్ని జ్యోతిరావు పూలే భవన్ యొక్క మార్చడం జరిగింది. మహిళల కోసం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పది సంవత్సరాలుగా మహిళలకు కనీసం మంత్రివర్గంలో వాళ్ళు స్థానం ఇవ్వలేదు. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా వస్తే కొండా సురేఖ గారికి, సీతక్క గారికి, ఒక బీసీ బిడ్డకి, ఒక గిరిజన బిడ్డకి ఇద్దరు కూడా మంత్రివర్గంలో చోటు కల్పించారు. మహిళలు పెద్ద బిడ్డ ఆర్టీసీ ఉచిత ట్రాన్స్పోర్ట్ ఇచ్చింది, రెండు వందల ఎనిమిది ఉచితంగా ఇచ్చింది, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చింది, రైతు బంధు ఇచ్చింది. అన్నింటికంటే ముఖ్యంగా యువకులు ఏదైతే తెలంగాణ వచ్చినాక మా ఉద్యోగాలు మాకు వస్తాయని టీఎస్పీఎస్సీ పైన నమ్మకాన్ని కోల్పోయి ఆత్మహత్య చేసుకుంటే ఆ యువకుడికి భరోసా కల్పించి ముప్పై వేల ఉద్యోగ పత్రాలు మన ముఖ్యమంత్రి గారు యువకులకు ఇచ్చారు. ఇది మూడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేసింది. మాకు నమ్మకం ఉంది, రేపటి ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఏదైతే రైతులకు రుణమాఫీ కానీ, విద్యార్థులకు ఉచిత విద్య విద్య కానీ, దానితో పాటు యువకులకి రెండు లక్షల ఉద్యోగాలు కానీ, దానితో పాటు ఏదైతే ప్రభుత్వ యూనివర్సిటీ ఏర్పాట్లు కానీ, స్కాలర్షిప్లు కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ మన ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా ఇవన్నీ అమలు చేస్తారు. ఇవన్నీ జరగాలంటే మన భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇది ఒక ఎమ్మెల్సీగానో ఎమ్మెల్సీ కోసం అధ్యక్షుడిగానో చెప్తలేను. తెలంగాణ బిడ్డగా, ఇదే కరీంనగర్లో పుట్టిన బిడ్డగా, ఇదే పెద్దపల్లి వాసిగా ఏదైతే గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. మన భవిష్యత్తు కోసం, రేపటి మన బంగారు భవిష్యత్తు కోసం, రేపటి మన ఉద్యోగాల కోసం, రేపటి మెరుగైన విద్య కోసం కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం మీ ఓటు వేయడం కాదు, మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మూడు నెలల్లో మనకి ఇంతిస్తే ఏదైతే ఐదు సంవత్సరాలు ఇంకెంత ఇస్తుంది అని చెప్పాల్సిన బాధ్యత యువకులుగా మనపై ఉంది. నాకు కూడా అనిపిస్తుంది, ఏదైతే బీజేపీ పార్టీ జై శ్రీరామ్ అనే మాట అన్న ప్రేమ కూడా అనిపిస్తుంది, కానీ వాళ్ళు జై శ్రీరామ్ అంటే నేను జై సీతారాం అంట. ఎందుకంటే రాముడు ఎంత గౌరవిస్తారో కాంగ్రెస్ పార్టీ సీత కూడా అంతే గౌరవిస్తుంది. సీత లేదు. అది మన ప్రమాదం. వాళ్ళు కేవలం రాజకీయ లబ్ధి కోసం ఏదైతే కళ్యాణం కాకముందే, ఏదైతే ఏదైతే అక్కడ సంబంధించి అయోధ్యలో కళ్యాణం కాకముందే అక్షంతులు తెచ్చి అక్షంతులు వంటి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. మీరు ఆలోచించండి, ఏదైతే మన భావాలను దెబ్బతీసి మన ఏదైతే మతాల వారీగా విభజించి పాలించి రాజకీయ లబ్ధి పొందే పార్టీకి ఓటేద్దామా లేదా గడియ పార్టీకి ఓటేద్దామా? ఏదైతే కష్టంలో ఏదైతే బడుగు బలహీన వర్గాలకి చేత చేయందించి దగ్గర తీసుకునే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందామా? కాంగ్రెస్ గుర్తు చేతు గుర్తు, చేతు గుర్తు అంటేనే మనకి అన్నం పెట్టే గుర్తు మన చెయ్యి. కారు పార్టీ ప్రజలపైకి ప్రాణాలు తీసుకుంటూ కార్యక్రమంగా రోడ్డు నలుగురికి పువ్వు పార్టీ మన షోలో పువ్వు పెడుతుంది. తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఇచ్చింది ఏంటంటే కాదే గుర్తు చెప్పండి అనేది పరిస్థితి వస్తారని ప్రతి ఒక్క యువకులు ఇప్పుడు తెలుసు. మీరందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే రేపు పొద్దున ఈరోజు శాసన మండలిలో ఒక యువకుడిగా నేనున్నా, రేపు పొద్దున పార్లమెంట్ లో వంశీ గారు గెలిచిందనుకోండి, చాలా మంది మండపల్లి రోహిత్ యశస్వి పత్రిక ఈ రోజు ఎంతో మంది యువకులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. పార్లమెంట్ లో ప్రశ్నించే గొంతుగా రేపు పొద్దున ఇక్కడ సమస్యలు పరిష్కరించే వ్యక్తిగా ఒక యువ నాయకులు మనం గెలిపించుకుంటే మన ప్రతి సమస్య పరిష్కారానికి సులువైతే మండలిలో ఒకరు, అసెంబ్లీలో మరికొందరు మంది, పార్లమెంట్ లో యువకులు. ఏదైతే ముగ్గురు కలిస్తే ఈ యువకులందరూ తెలంగాణలో ఈ విద్యావంతులు మీ శ్రేయస్సు కోసం, మీ బాబు కోసం మా ప్రాణాలు అర్పించేలా ఏదైతే సంబంధించి మీ అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమ ఏర్పాట్లకి సహకరించిన స్థానిక ఎమ్మెల్యే మా అన్న విజయరమణ గారికి మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ పెద్దలందరికీ, అదేవిధంగా నాతో పాటు ఇక్కడ విచ్చేసిన మా సోదరుడు వంశీ గారికి, నా ఎన్ఎస్ఐ జిల్లా కార్యవర్గ సభ్యులకి, నా యువ సోదరులందరూ కూడా పేరు పేరున శిరస్సు నుంచి పాదాభివందనాలు తెలియజేస్తూ thank you.
ఎన్నికల సమరంలో మనం అందరం ఉన్నాం. ఇవాళ ఏం జరుగుతుందో మీకు అందరికీ తెలుసు. ఇవాళ పేపర్లలో, టీవీలలో వచ్చేదానికంటే ఎక్కువ మరి రెగ్యులర్గా మీరంతా వాట్సాప్లు, అదేవిధంగా ట్విట్టర్లు, యూట్యూబ్ ఛానళ్ళ నిత్యం ఎక్కడున్నా కూడా మరి ఐదు నిమిషాలల్లా మీ అందరి వార్తలంతా ఉన్నాయి. ఇవాళ మనం చూస్తామంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు అయితే ఉంది. పదిహేను నుండి మనం గమనిస్తే ఈరోజు యువకులను మభ్యపెట్టి, యువకులను మోసం చేసి రెండు సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు యువతకు ఏం చేసాడో ఒకసారి యువకులు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. యువకులందరూ కూడా ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఆనాడు రెండు వేల పద్నాలుగులో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా ఈ దేశ యువకులకు యువకులకు అని చెప్పి కనీసం సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. పది సంవత్సరాలు అయితే ఉంది. పదిహేను నెల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చేటువంటి అంశాన్ని పక్కన పెట్టి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సర్జికల్ స్ట్రైక్, బాలకోట దాడులు, ఇమ్రాన్ ఖాన్ ఈయన పిలిచి నెల రోజులు యుద్ధం, ఎన్నికలు అయిపోయాక యుద్ధం బంద్. మళ్ళీ పాకిస్తాన్ ముచ్చట ఈయన మాట్లాడలేదు, యుద్ధం యుద్ధం ముచ్చట ఎవరు నోరెత్తుకోలేడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది అయిపోయింది. మొన్న రెండు వేల ఇరవై మూడు దగ్గరకు వచ్చే సమయంలో మళ్ళీ రామ మందిరం, అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ట. ఇవాళ మనందరం దేవుడిని భక్తులేమా? నేను కూడా రోజు పొద్దున్నైతే సూర్య నమస్కారం చేసి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాతనే బయటికి వస్తా ఉంటాం. మన ఇంట్లో తల్లిదండ్రులు కానీ యువత కానీ ఎవరు కూడా ఇవాళ దేవుడికి దండం పెట్టకుండా ఉండేటోళ్ళు ఏం లేరు. కానీ వాళ్ళు ఏం చేసిందంటే మూడు నెలల ముందే విగ్రహ ప్రతిష్ట ఎక్కడ కానీ, ఇలా మన గ్రామాలలో కానీ, పట్టణాలు కానీ, మన ప్రాంతాలు కానీ ఎక్కడ గుడి నిర్మాణం జరిగినా, ఎక్కడ రామ మందిరం కట్టినా ఇలా విగ్రహ ప్రతిష్ట జరిగిన తర్వాత తర్వాత దేవుని తర్వాత అయితే తర్వాత బయటకు వస్తాయి. కానీ విచిత్రం ఏంటంటే దేవుని విగ్రహ ప్రతిష్ట కాదు అయోధ్యలో మూడు నెలల ముందే ఇలా ఇక్కడ తలవాలని చెప్పి పట్టుకొని తిరిగింది. అంటే మేము దాన్ని తప్పు పడతలేదు, దానికి ఇష్టపడతలేదు, మేము కూడా భాగస్వామ్యం కావడానికి సిద్ధంగా ఉన్నాం. మా పార్టీ వ్యతిరేకం కాదు, మేము వ్యతిరేకం కాదు. కానీ మీరు చేసినటువంటి విధానం తప్పు. ఇలా అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్ట అయ్యాక ఆ తర్వాత బయటకు అంటే దాన్ని మేమంతా కూడా ముందుకు స్వాగతించగలం. ఇవాళ దాన్ని సెంటిమెంట్ పెట్టి ఏదో ఓట్లు దండుకోవాలంటే ప్రజలు ఇవన్నీ గమనిస్తా ఉన్నారు, యువత గమనిస్తా ఉన్నారు. ఇలా అందరూ కూడా ఆలోచించేటువంటి కాలం ఆసన్నమైంది. ఎందుకంటే ఇక్కడనే కాదు, ఇవాళ వృద్ధి జీడిపి లేదు, ఎక్కడికో పోయింది. ఇవాళ వృద్ధి రేటు లేదు, బంగారం ధరలు ఆకాశానికి అంటినాయి. ఇదంతా కూడా నరేంద్ర మోడీ చేతగానితనం, నరేంద్ర మోడీ అసమర్థతతో ఇవాళ ఈ దేశ ప్రతిష్ట అయింది. ఈ దేశంలో వృద్ధి రేటు లేదు, ఇలా యువకులకు ఉద్యోగాలు లేవు. ఇవాళ దేశం అంతా కూడా ఇలా తిరోగమనం ఉంది అంటే దానికి కారణం బీజేపీ ప్రభుత్వం, చేతగాని ఈ దేశానికి ప్రధాని నరేంద్ర మోడీ. ఇది వాస్తవ విషయాన్ని యువకులంతా కూడా గమనించాలి. ఇవాళ ఎన్ఎస్ఏ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఇలా ఏదో వాట్సాప్ చూసి, ఫేస్బుక్ చూసి ఇవాళ మైండ్ అనిపించి వాళ్ళ నిన్నలో మొన్నలో ఏదో చూసి చదువుతా ఉన్నా. వాట్సాప్ జీవన్ రెడ్డి బాబు ఒక ఎక్కడ ఉపాధి హామీ ఎక్కడో మీటింగ్ అయినా ఒక యాభై అరవై ఏళ్ళ వృద్ధ మహిళ ఆమె ఇట్లా సరే మాలిక్ అంటే దాన్ని చేయబట్టి ఇట్లా కొట్టినట్టు వేరే దాన్ని ట్రోల్ చేసి పెట్టారు. ఎక్కడో సరే కానీ పునః ప్రభుకి కన్నందుకు ఆయన గుద్దినట్టు దాన్ని ట్రోల్ చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటే దాన్ని ఏదో అంటే ఇది చెప్పి పక్కనే వాళ్ళ బస్సు తప్ప ఈ దేశ ప్రజానికానికి సేవ చేయడం కోసం కాదు, ఈ దేశానికి సేవ చేయడం కోసం కాదు. ఇవాళ యువకుడు గడ్డం మంచి పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడ యువకులందరూ కూడా పెద్ద మెజార్టీ ఇచ్చి, నేను ఆ రోజు చెప్పినా ఇప్పుడు చెప్తా ఉన్నా, స్టార్టింగ్ లో చెప్పిన లక్షన్నర మెజార్టీ అనేది ఒక గడ్డ మంచి గారి నామినేషన్ డిసైడ్ అయిపోయింది. మిగతా మెజార్టీ ఇవాళ యువకులంతా కంకణం కట్టుకొని మీరంతా ముందుండి మీరు ఇలా కష్టపడి ఐదు రోజులు టైం ఉంది, ఐదు రోజుల ప్రచారానికి నాలుగే రోజులు టైం ఉంది. వాళ్ళ ఎనిమిదో తారీఖు దాదాపు సాయం నడిచిపోయింది. నైన్త్ టెన్త్ లెవెన్త్ ఈ సాటర్డే వస్తే నాలుగు రోజులు మూడున్నర రోజులు టైం ఉంది. ఈ మూడున్నర రోజులు ఎన్ఐసీ కానీ యూత్ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మీరు కష్టపడి పనిచేసి మనం భారీ మెజార్టీతో గెలిపించుకుంటే మనందరం కూడా గౌరవం, మన పార్లమెంట్ ఉన్నటువంటి ఎన్ఎస్ఏ కానీ యువత కానీ గౌరవం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మనసు పెట్టి సోదరు వెంకట గారు మన హైదరాబాద్ నుండి తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చారు. ఇది పదహారు మీటింగ్ అంటాము, పదహారు మీటింగ్ పదహారు మీటింగ్ చివరి మీటింగ్ ఇది. మన తమ్ముడు వచ్చినందుకన్నా యువకులు రంగంలో దిగి పెద్ద మెజార్టీ ఇచ్చే విధంగా మీరు నాకు ప్రయత్నం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. ఒక్కసారి గట్టిగా, ఎందుకంటే మనకి ఇంత యువకులైనా మరి ఆరుగురు ఇక్కడికి వచ్చి కూడా ఇంకా మీకన్నా యాక్టివ్ ఉంటారని మీరైతే ఓలంప మీటింగ్ అయిపోతుంది అనుకుంటున్నాం. గట్టి చేతి గుర్తుకే చేతులు ఉన్నోళ్ళు రెండు చేతులు రావట్లేదు, కనీసం ఒక్క చేతులు రావట్లేదు, శాతం రాకపోతే శాతం అయితే రెండు చేతులు రావట్లేదు. గట్టిగా మొత్తుకోవాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.